అని ఎంత అడ్డంగా దొరికిపోతారంటే కాంగ్రెస్ వాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు చూడండి లాస్ట్ తెలవ ఇది హైలైట్ ఇప్పుడు అభ్యర్థి పేరు వి నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి ఈ అయిన వాళ్ళ సొంత అన్న తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ యాదవ్ ఉన్నాయి ఆయనకు అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి స్వంత తమ్ముడు ఎవరో కాదు ఈయన పేరు వి ప్రవీణ్ కుమార్ యాదవ్ ఫాదర్ పేరు శ్రీశైలం యాదవ్ గారు హౌస్ నెంబర్ ఎయిట్ డాష్ త్రీ డాష్ టూ ట్వంటీ నైన్ కింద చూడండి హౌ ఎంత తెలివిగా మార్చారో అది పైన రెసిడెన్స్ కింద ఆఫీస్ ఎయిట్ డాష్ త్రీ డాష్ టూ ట్వంటీ నైన్ అబ్లిక్ ఎస్ అబ్లిక్స్ త్రీ అబ్లిక్ ఫైవ్ ఇంకో హైలైట్ ఏంటంటే మూడో ఓటు నగర్లో ఉంది రెండు ఓట్లు జూబ్లీల్స్ ఉన్నాయి ఒకటి రాజేంద్ర ఉంది మూడు ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత బ్రదరు సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ యాదవ్ ఇక ఇంతకంటే అరాచకమైన పరిస్థితి ఇంతకంటే మరి ఇంకా దుర్మార్గమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి ఓటర్ లిస్టుతో ఇది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేస్తామంటూ ఓటర్ లిస్టు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది ఎలక్షన్ కమిషన్ ముందుకు పోతుంది వాట్ ఐమ్ టు సే ఇస్ దిస్ జెంటిల్